హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మహిళలకు గుడ్ న్యూస్, స్పెషల్ మేనిఫెస్టో విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ మేనిఫెస్టోలో పూర్తి వివరాలు ఏంటో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఇక తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు 10 రోజులు ఉండడంతో ప్రధాన రాజకీయ పార్టీలు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతో మేనిఫెస్టో విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు ప్రత్యేక మేనిఫెస్టోను శుక్రవారం గాంధీ భవన్లో విడుదల చేసింది. పలు కీలక అంశాలతో పాటు కొత్త హామీలతో స్పెషల్ మేనిఫెస్టోను ప్రకటించింది. ఈ మేనిఫెస్టోలో 23 హామీలు పొందుపరచడం జరిగింది. ఈ స్పెషల్ మేనిఫెస్టోలో మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇక మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద మహిళకు ఏడాదికి 1,00,000 రూపాయల సాయం అయితే అందిస్తామని చెప్పింది. ఇక విద్యావంతులైన యువకులకు నెలకు 8,500 ఉపకార వేతనంతో ఏడాది పాటు అప్రెంటిస్షిప్, అలాగనే ఉపాధి హామీ పథకం కార్మికులకు కనీస వేతనం రోజుకు వచ్చేసి 400 రూపాయలకు పెంపు. ఈ విధంగా మహిళలకు సంబంధించి కొత్త మేనిఫెస్టో అయితే విడుదల చేసినట్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.